హలో అండి, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఇది వచ్చేసి ఇంకా మేము భద్రాచలం వెళ్ళిన ఫస్ట్ డే అనమాట. మేమైతే నైట్ ట్వెల్వ్కి చేరాల్సిన ట్రైన్ అయితే టూ ఓ క్లాక్కి చేరాము. ఇంకా అక్కడ నుండి టూ టూ అవర్స్ అయితే మేము స్టేషన్లోనే వెయిట్ చేసి ఫోర్ థర్టీకి అట్లా మేమైతే ఆటో తీసుకుని అయితే భద్రాచలం టెంపుల్ దగ్గరికి అయితే బయలుదేరాము. అప్పటికే మా అక్క వాళ్ళు, చెల్లె వాళ్ళందరూ వెళ్ళి రూమ్స్ అయితే తీసుకున్నారు. మేమైతే ఇంకా టూ అవర్స్ ఒక వన్ అవర్ జర్నీ చేసి అయితే మేము రూమ్స్కి అయితే వెళ్ళిపోయాము. తర్వాత బ్రష్ అది చేసేసుకొని టీ అయితే తాగేసి ఇప్పుడైతే అందరం కలిసి అయితే ఇంకా స్నానం చేయడానికి అయితే మేమైతే గోదావరి గట్టుకైతే వెళ్ళిపోతున్నామండి. ఇంకా ఇక్కడ చూడండి చాలా బాగుంటుంది. అసలు టైం వచ్చేసి అప్పటికి సిక్స్ థర్టీ అట్లా అవుతుంది. మేమైతే ఫైవ్ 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 థర్టీకి అట్లా మేమైతే రూమ్స్కి అయితే వచ్చేసాము. ఇంకా అక్కడ నుండి అయితే ఫ్రెష్ అప్ అయిపోదాం అంటే అనుకొని ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ అట్లా వెయిట్ చేసి తర్వాత సిక్స్ సిక్స్ థర్టీకి అట్లా అయితే ఇదిగోండి అందరం కూడా బయలుదేరుతున్నాము. అప్పటికే టెంపుల్ ముందు అయితే ఇలా ఉందన్నమాట. మార్నింగ్ ఇంత ఎర్లీ మార్నింగ్ మేము వచ్చేటప్పుడు అయితే లాస్ట్ వీడియోలో చూస్తే మీరు అసలు లైటింగ్స్ తోని టెంపుల్ అయితే ఎంత బాగుందో. ఇది తెల్లవారిన తర్వాత కాబట్టి మీకు ఇంకంత క్లియర్ గా కనిపించట్లేదు. మేము టెంపుల్ ఎగ్జాక్ట్ టెంపుల్ ముందే రూమ్స్ అయితే తీసుకున్నాము. ఇదిగోండి ఇక్కడైతే స్నానం చేయడానికి అయితే వెళ్తున్నాం మేము. ఆ రోజు వైకుంఠ ఏకాదశి కాబట్టి చాలా అంటే ఉత్సవం ఉత్సవాలు ఉంటాయి కదా, ఉత్సవాలు అయితే చాలా బ్రహ్మాండంగా జరిగినాయి అనమాట. ఇంకా మేము కరెక్ట్ గా ఆ రోజే వెళ్ళామన్నమాట, బయలుదేరామన్నమాట మేము. ఇదిగోండి ఇప్పుడైతే అక్కడ గంగలో అయితే స్నానం చేయాలంటే ఆ గోదావరిలో మేము ఇప్పుడైతే స్నానం అయితే చేయాలి. అయితే ఇక్కడ నుండి వీడియో అయితే షూట్ చేసుకుంటున్నాము. చాలా బాగుందండి వ్యూ అయితే అసలు, కానీ చల్లగా ఉందండి. అప్పటికి సిక్స్ థర్టీ అవుతుంది. అసలు వింటర్ సీజను ఎలా ఉంటుందో ఏమో తెలియదు, కానీ ఇంకా వచ్చి ఆ గోదావరిలో స్నానం చేస్తే మంచిది కదా అని చెప్పేసి ఇంకా మేము రూమ్స్ లో స్నానం చేయక గోదావరికి అయితే వచ్చేస్తున్నాము. ఇక్కడ ఎవరైతే తల నీళ్ళ అర్పించుకోవాలనుకున్నా ఇలాంటి ఏమైనా మొక్కులున్నా తీర్చుకుంటారో. మేమైతే అలాంటివి ఏం కోరుకోలేదు, మొక్కుకోలేదు కాబట్టి నార్మల్ గా అయితే స్నానం అయితే చేయడానికి అయితే వచ్చేసాము. ఇదిగోండి మేమైతే ఇప్పుడు గోదావరిలోకి అయితే ఎంటర్ అయిపోయామన్నమాట. ఫుల్ అంటే ఫుల్ చల్లగా ఉన్నాయి వాటర్, కానీ అసలు ఏం తెలియదు కదా మనము, ఇంకా ఆ టైంలో మనకు అట్లా అనిపించదు అనమాట. ఫస్ట్ స్టార్టింగ్ లో నాకు అనిపించింది, కానీ తీరా దాంట్లోకి వెళ్ళేసరికి అయితే అంతగా చలి అయితే అనిపించలేదు అనమాట. ఇదిగోండి ఇప్పుడైతే మేమైతే అందరం వెళ్తున్నాము. మా వారేమో వీడియో షూట్ చేస్తున్నారు అనమాట, అందుకే తను రాలేదనమాట వీడియోలో. ఇంకా అక్కడ ఫొటోస్ అవి కూడా తీస్తూ ఉంటారు. ఇంకా కానీ మేము ఫోన్లో తీసుకుందాం అనుకున్నాం, కానీ ఫోన్లో తీయడానికి కూడా కుదరలేదు. ఇంకా అందుకే కొంతవరకు ఫొటోస్ అయితే ఎక్కువ లేవు, ఏదో అట్లా చిన్న చిన్న వీడియో క్లిప్స్ అయితే ఉన్నాయన్నమాట. మొత్తానికైతే గోదావరిలో దీపాలు కూడా వదులుతూ ఉంటారు కదా, కొబ్బరికాయలు కానీ అవన్నీ కూడా టెంకాయలు కొడుతూ ఉంటారు. అవన్నీ అయిపోయిన తర్వాతనే మేము ఎంటర్ అయ్యేటప్పుడు వీడియో షూట్ చేసాం అనమాట. ఇదిగోండి అక్క వాళ్ళు కూడా గోదావరిలో ఆ ఇట్లా ఏమంటారు దీపాలు కూడా వెలిగించేసి వదులుతూ ఉంటారనమాట. ఎందుకంటే మా వారు ఇప్పుడే వచ్చేసారనమాట. ఇంకా మేము ఫోన్తోనే ఫొటోస్ అయితే దిగామన్నమాట. ఇంకా దాంట్లో అయితే దిగలేదు వీడియో అంటే కెమెరాతోనైతే. ఇదిగోండి ఇదంతా మా గ్యాంగ్ అనమాట. ఇంకా వాళ్ళేమో ఫొటోస్ దిగుతున్నారు. మేమైతే ఇప్పుడే స్నానం అది కంప్లీట్ అయిపోవచ్చింది, ఇంకా వెళ్ళిపోవాలి అనుకుంటున్నాము. ఎందుకంటే పిల్లలు అయితే చాలాసేపు ఆడారండి వాటర్లో అయితే. అసలు అంత చల్లగా ఉంది, అసలు వాళ్ళకి చలి లేదు ఏం లేదు, ఫుల్గా ఆడేస్తున్నారు. ఫస్ట్ లోపలికి వెళ్ళడానికి ఏమో భయపడ్డారనమాట, అమ్మ చలి పెడుతుంది అని చెప్పేసి. కానీ ఒకసారి వెళ్ళిన తర్వాత ఇంక అసలు రమ్మంటే అస్సలు రావట్లేదు. వాళ్ళు వాళ్ళతో నేను అదే అంటున్నాను, ఇక రండి రండి అని చెప్పేసి, అస్సలు రావట్లేదు. కానీ చాలా బాగా ఎంజాయ్ చేసాం వాటర్లో అయితే. ఒక మరీ ఎక్కువసేపు లేదులేండి, మరీ ఎక్కువసేపు ఉన్నా కూడా జలుబు చేస్తుంది కదా. ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ అయితే అందరూ స్నానాలు అయితే కంప్లీట్ అయిపోయినాయి. అయితే డ్రెస్ చేంజ్ చేసుకుందాము, అక్కడ చేసుకోవడానికి కూడా ఉన్నాయన్నమాట. కానీ ఇంకా మేము స్నానం చేసేసి అట్లనే ఇంకా రూమ్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. వెళ్ళేసరికి కొంచెం అయితే ఆరిపోయినాయి డ్రెస్లో, ఎందుకంటే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే అక్కడికి నడుచుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇంకా ఆ లోపు అయితే ఆరిపోతాయి అని చెప్పేసి ఇంకా బయలుదేరుతున్నాం మేమైతే. అసలు ఎంత బాగుందో చూడండి. అక్కడైతే లోపలికి వెళ్ళకుండా అవి బోట్లన్నీ కూడా అడ్డంగా పెట్టేశారు. అంటే అటు సైడ్ లోపలికి ఇంకా ఎక్కువగా లోతు ఉంటదేమో, రౌండ్ గా అయితే ఇలా పెట్టేశారనమాట బోట్లు. ఇంకా దానికి మించి అటు వెళ్ళనివ్వట్లేదు అనమాట. ఇంతలోనే వీళ్ళు స్నానం అయితే చేసేసేయాలి అందరూ. చూడండి, చూసారు కదా, అక్కడ నుండి ఇక్కడ వరకు మొత్తం బోట్లు పెట్టేశారనమాట అడ్డంగా. ఆ బోట్లు పెట్టి కూడా వాటిపైన మనుషులు కూడా ఉన్నారనమాట. ఏదైనా ఇష్యూ వస్తే వాళ్ళు కొంచెం సేవ్ చేయడానికి కోసం అట్లా వాటిలలో కూడా కూర్చొని ఉన్నారు. ఇంకా అది దాటి వెళ్ళనివ్వట్లేదు అనమాట ఎవరినైనా కూడా. కానీ మేము అంత దూరం అయితే వెళ్ళలేదు, అసలు చలి పెడుతుంది. ఇంకా అంత దూరం వెళ్ళకుండా కొంచెం ఈ మధ్యలో మేమైతే స్నానం అయితే చేసేసి ఇంకా బయటికి వద్దామని చెప్పేసి డిసైడ్ అయిపోయాము. కానీ అసలు సిక్స్ థర్టీ అంటే చాలా ఎర్లీ మార్నింగ్ కదా, ఆ టైంకి వింటర్ సీజన్లో ఇలా స్నానం చేస్తుంటే నిజంగా ఘోరంగా ఉంటది కదా. కానీ మొత్తానికైతే చేసేసి బయటకైతే వెళ్ళిపోతున్నాం. ఇంకా ఇదిగోండి టెంపుల్ దగ్గర నుండి అంటే మేము స్నానం చేసేసి రూమ్ దగ్గరికి అయితే వచ్చేసి ఫ్రెష్ అప్ అయిపోయి మళ్ళీ మళ్ళీ కాళ్ళు చేతులు మంచిగా నీట్గా కడుక్కొని ఇంకా ఇదిగోండి రెడీ అయిపోయి అయితే రూమ్ దగ్గర నుండి బయలుదేరుతున్నాము టెంపుల్కి దర్శనానికి. ఇదిగోండి ఇలా క్యూ లైన్లో మేము అప్పటికి రెడీ అయ్యి వచ్చేసరికి నైన్ థర్టీ అయింది. చాలా లేట్ అయిపోయింది, అందరూ వెళ్ళిపోయినట్టున్నారు. అంటే ఆల్మోస్ట్ ఉంది ఇంకా, కానీ మరీ ఎక్కువ లేదనమాట. ఎర్లీ మార్నింగ్ చాలా మంది ఉండే అనమాట. ఇంకా మేము వచ్చేసరికి నైన్ థర్టీ అయింది దర్శనానికి. నైన్ థర్టీ నుండి ఇంకా మేము దర్శనం చేసుకోవడానికి అయితే క్యూ లైన్ లో అయితే ఉన్నాము. ఇదిగోండి మేము వస్తుంటే అంటే దర్శనానికి వెళ్ళే రూట్లో అయితే ఇవన్నీ ఉన్నాయన్నమాట, చాలా బాగున్నాయి. ఇవన్నీ తర్వాత చూద్దాం అనుకున్నాం కానీ ఇంకా కుదరలేదు అసలే. ఇంకా మేము ఈ రోజు అంతా ప్లానింగ్ లో ఉన్నాం అనమాట. ఇక్కడ చేసుకున్న తర్వాత అంటే దర్శనం చేసుకున్న తర్వాత టిఫిన్ అది చేసేసి మళ్ళీ పర్ణశాలకి, తర్వాత సీతమ్మ వాగు దగ్గరికి కూడా ఈ రోజే వెళ్దామని డిసైడ్ అయ్యామన్నమాట. ఒక రోజులో ఇవన్నీ తిరిగేసి నెక్స్ట్ డే ఇంకొక ప్లానింగ్ అనమాట. అలా మొత్తము టూ డేస్ మేము ఫిక్స్ అయ్యి ఇంకా వెళ్ళిపోయాం అనమాట. ఇదిగోండి క్యూ లైన్ లో అయితే వెళ్తున్నాము.
వెళ్ళేటప్పుడు ఇక్కడైతే క్యూ లైన్లో లేరు, కానీ పైన అయితే ఫుల్ రష్ గానే ఉందండి. టైం అయితే కొంచెం బాగానే పట్టింది. మేము కొంచెం ఎర్లీగా ఫ్రెష్ అప్ అయిపోయి వెళ్తే పూజ తొందరగా కంప్లీట్ అయిపోయేది. ఇంకా మేము ఎక్కడికైనా తిరగాలనుకుంటే ఇంకా ఎక్స్ట్రా ఇంకెక్కడికైనా టైం స్పెండ్ చేసుకోవచ్చు ఏమో, కానీ మేము లేట్ అయిపోయింది అనమాట. ఇక పిల్లలు అందరూ ఉన్నాం కదా, పెద్దవాళ్ళము చాలా మంది కలిసిపోయాం కాబట్టి ఇంకా టైం అయితే పట్టేసింది అనమాట. ఇది వచ్చేసి మెయిన్ గేటు. ఇంకా ఇక్కడ చూసారు కదా, నేను మొత్తము వీడియో షూట్ చేయలేదు కొంచెం కొంతవరకే, ఎందుకంటే లోపల లోపలికి ఫోన్ అయితే అలౌ లేదనమాట, బయటనే పెట్టేసేయాలి. నేనైతే ఇంకా ఫోన్ అయితే ఇక్కడ పెట్టేసేయాలి, లోపలికి తీసుకెళ్ళనివ్వరు అనమాట. ఇదిగోండి ఇది ఎంట్రన్స్ దగ్గర. ఇంకా అక్కడ నుండి మేము తిరిగి మళ్ళీ పైనకి వెళ్ళాలి. ఉచిత దర్శనానికి క్యూ లైన్ లో వెళ్తున్నాం అనమాట. ఇదిగోండి ఇంకా మేమైతే వచ్చేసి టిఫిన్ చేసేసాము. టిఫిన్ చేసింది కూడా చూపించలేదు నేను. తర్వాత ఇక్కడ ఇది ఆ చిన్న అరుణా అరుణాచలం టెంపుల్ అనమాట. ఇక్కడ అదే ఊర్లో చిన్న అరుణాచలం టెంపుల్ అని ఇంకా అక్కడ మేము అక్కడ నుండి ఆటో బుక్ చేసుకొని అయితే పర్ణశాలకు వెళ్తున్నాము. పర్ణశాలకు వెళ్ళే రూట్ లో ఇది చిన్న అరుణాచలం టెంపుల్ ఉందంట. ఇంకా అక్కడికైతే ఆటో అతను తీసుకెళ్లారనమాట, ఇక్కడ కూడా వెళ్ళండి అని చెప్పేసి. ఇంకా అదే విజిట్ చేస్తున్నాము, అంతా తిరుగుతున్నాము. ఇక్కడ చూడండి మొత్తము అన్ని లింగాలు శివుని మొత్తం ఉన్నాయన్నమాట. ఇదిగోండి ఇవన్నీ విజిట్ చేసుకున్నాము. ఇక్కడ మోక్ష ద్వారం ఉంటది కదా, ఇక్కడ కూడా దీంట్లో నుండి కూడా నేను కూడా అందరం ఇంకా అందరం కూడా ఇటు నుండి అటు వెళ్ళామన్నమాట. ఇదిగోండి ఇక్కడ నుండి అటు సైడ్ వెళ్ళామన్నమాట. మొత్తము దాంట్లో నుండి లావుగా ఉంటాం మేము వెళ్తామో లేనో నేను అనుకున్నాను, కానీ ఆ పర్లేదు వెళ్ళిపోయాము. ఆ సన్నగా ఉన్న వాళ్ళైతే ఈజీగా వెళ్తారు. అంటే మనం ఏదైనా పాపం చేస్తుంటే మధ్యలోనే ఇరుక్కపోతాం అన్నమాట, ఇరుక్కపోతామంట నిజంగా. మరి అది నిజమేనా కాదు మనకు తెలియదు, కానీ ఇంకా మేమైతే అందరం అందరం అయితే ఇదిగోండి ఇలా అయితే దూరం మా అక్క వాళ్ళు, చెల్లె, నేను, మా పిల్లలు కానీ అందరం వెళ్ళిపోయాము అనమాట. ఆ ఇది అరుణాచలం టెంపుల్ దగ్గరంట. మనం పెద్ద అరుణాచలం టెంపుల్ వెళ్తామో లేదా కానీ చిన్న అరుణాచలం టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళాము. ఇక్కడ కూడా లోపలికి అంత ఫోన్ అయితే అలౌ లేదు టెంపుల్ లోపలికి, బయట ఉన్నవి మాత్రమే ఇలా వీడియో షూట్ చేసుకుంటూ వచ్చేసామన్నమాట అన్ని దేవుళ్ళ అవి ఇవి. ఇంకా బయట కూడా చాలా బాగుంది వ్యూ అయితే. అండ్ ఇక్కడ ఇక్కడ కూడా ఒక ఐదు రాళ్ళు వరుసగా పెడితే మనం అను అనుకున్న కోరికలు అయితే నెరవేరుతాయంట. నేను అది కూడా పెట్టేశాను, కానీ అది కూడా వీడియో షూట్ చేయలేదు మా పిల్లలు. ఇక మా వారైతే వీడియో షూట్ చేసుకుంటానే ఉన్నారనమాట. ఈ మధ్యలో మా వారు కూడా ఒక ఛానల్ అయితే స్టార్ట్ చేశారు కదా, ఇంకా తన కోసం తన వీడియోస్ షూట్ చేసుకుంటూ ఉన్నారు. ఆ అయితే ఎక్కడ రాళ్ళు అనేది పేర్చిన చూపిస్తాను చూడండి. ఇంకా అక్కడైతే ఐదు రాళ్ళు, ఎన్ని రాళ్ళైనా పర్లేదు, ఒకదానిపైన ఒకటి పెట్టేసేయాలంట. పెట్టేసి మన మనసులో ఏదైనా కోరిక కోరుకుంటే అది నిలబడితే తీరుతాయంట. ఇదిగోండి ఇక్కడ చూసారు కదా, ఆ ఇక్కడైతే ఇది ఎంట్రన్స్ అనమాట. నేను స్టార్టింగ్ లో చూపించాల్సింది ఎండింగ్ లో చూపిస్తున్నాను. ఇదిగోండి అక్కడ ఆ ఇక్కడ ఉంది కదా, దాని కిందనే అనమాట మనం పెట్టాల్సింది రాళ్ళు. ఇంకా అక్కడైతే పెట్టేసి వెళ్ళిపోతాము బయటికి. అయితే ఇక్కడ లంచ్ అంటే అన్నదానం కూడా చేస్తారంట. అయితే అన్నదానంకి వెళ్ళే ముందు అయితే ఇదిగోండి అందరం కూడా అభిషేకం అయితే చేస్తున్నాము. ఇక్కడ ఎన్ని పది పదకొండు లింగాలు ఏమో ఉన్నాయన్నమాట. ఇంకా అన్నిటికీ కూడా మేమందరము ఇంకా అభిషేకం అయితే వాటర్తో అభిషేకం అయితే చేసాము. దీనికి కూడా టికెట్స్, నిజం చెప్పాలంటే ప్రతి ఒక్క అంటే దేనికైనా టికెట్సే అనమాట. ఫ్రీ ఫ్రీగా ఏది ఉండదు అన్నట్టుంది.
రిషి లేరా రిషి, నీ గుండు పడుతుంది జర్రా.
ఇంకా అందరం కూడా అభిషేకం అయితే చేస్తున్నాము వాటర్ తోని.
నీ గుండు పడుతుంది జర్ర.
చివరికి మా హన్విక కూడా చేసేసింది అనమాట. కానీ నేనైతే చాలా రోజుల తర్వాత ఇవన్నీ చేయడము, ఎందుకంటే ఈ మధ్యలో అయితే ఎప్పుడు ఇంతగా నా టెంపుల్స్కి అయితే ఎక్కువ వెళ్ళలేదన్నమాట. ఇంకా నాతో పాటు మా వారు కూడా చేశారనమాట. ఇదిగోండి ఇలా అందరము వెళ్ళిన ప్రతి ఒక్కరము చిన్న పిల్లల కాడికెళ్ళి పెద్దవాళ్ళ వరకు అన్ని చేసామన్నమాట. అభిషేకం కానీ ఏదైనా కూడా విజిట్ చేయడం అన్ని చేసామన్నమాట.
అందరు కింద వస్తుళ్ళు.
చాలా తృప్తిగా చాలా హ్యాపీగా అనిపించింది. చాలా రోజుల తర్వాత నేను ఎంత హ్యాపీగా అనిపించింది అనమాట నాకైతే. ఆ ఇదిగోండి అభిషేకం మా వారు కూడా చేస్తున్నారు, పిల్లలు కూడా చేశారు. వాళ్ళకి కూడా లాస్ట్ లో ఎండింగ్ లో వీడియో అనేది అప్లోడ్ చేశాను అనమాట, యాడ్ చేశాను. చాలా హ్యాపీగా అనిపించింది. ఏ టూర్కి వెళ్ళినా మనశ్శాంతిగా మనం హ్యాపీగా వెళ్ళి హ్యాపీగా రావాలి అంటే మనం హ్యాపీగా ఉంటేనే కదా అలా అనమాట. నేనైతే చాలా హ్యాపీగా అనిపించింది. వెళ్ళేటప్పుడు అయితే కొంచెం మూడ్ ఆఫ్ గానే వెళ్ళాం, కానీ ఇంకా నాకైతే వెళ్ళిన తర్వాత చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఇదిగోండి ఇంకా పిల్లలు కూడా అభిషేకం అయితే చేస్తున్నారు. మేమైతే అయిపోయింది చేసేసాము. ఇంకా అక్క వాళ్ళు కూడా చేస్తున్నారు. మా ఫ్యామిలీనే మొత్తం అక్కడికి వెళ్ళి ఇక్కడ వరకు మొత్తం ఎంతమంది అంటే ఎయిటీన్ నైన్టీన్ మెంబర్స్ దాకా వెళ్ళామన్నమాట. ఇంకా ఇంకా మా ఫ్యామిలీలో రావాల్సిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కొంతమంది మిస్ అయిపోయారు. మేము వెళ్ళిన వాళ్ళు ఎయిటీన్, మొత్తం ఒక థర్టీ మెంబర్స్ దాకా అయితే అవుతారనమాట వెళ్తే, అందరం వెళ్తే. ఇంకా అక్కడి నుండి సీతమ్మ వాగు దగ్గరికి అయితే వచ్చేసాము. ఫస్ట్ విజిట్ సీతమ్మ వాగు నారచీర అని చెప్పి ఐడియా ఉంటది కదా, అక్కడికైతే వచ్చేసాం అనమాట. అయితే అక్కడ కూడా ఫోన్ అలవ్ లేదండి. ఇదిగోండి లోపలికైతే వెళ్తున్నాము. సీతమ్మ నారచీర ఆరబెట్టేసేది అదంతా కూడా వీడియో షూట్ చేద్దాము అంటే అసలు వీడియో షూట్ వీడియో షూట్ చేయడం వద్దన్నారు. ఫోన్ తీసుకుంటే ఫోన్ తీసుకురావద్దని అన్నారు. ఇదిగోండి అక్కడే ఒకతను గైడ్ అయితే తను వివరిస్తున్నారు అనమాట. అయితే ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే సీతమ్మ పీరియడ్స్ టైంలో ఆ పర్ణశాల నుండి ఇక్కడ వాగు దగ్గరికి వచ్చి ఆ ఇక్కడ ఐదు రోజులు, నెలకు ఐదు రోజులు ఇక్కడ ఉండి ఆ ఇక్కడనే స్నానం అది చేయడము, అలా చే ఉండడం ఐదు రోజులు ఇక్కడనే తినడం అలా ఉన్నారంట. అందుకనే ఇక్కడ ఇక్కడ ఆ సీతమ్మ వాగు అని పేరు వచ్చింది అనమాట. అంటే ఆ వాగులోనే స్నానం అది చేసేసి ఆ చీర అక్కడే ఆరబెట్టేశారంట. ఆ చీర కూడా ఎంత ఇరవై గజాలు ఉంటదట, అది కూడా ఉందన్నమాట. అలాగే సీతమ్మ కోసం రాముడు కూడా వచ్చి ఇక్కడ కూర్చున్నారనమాట కాపలాగా. ఆ ఆ సింహాసనం కూడా ఉందన్నమాట. అలాగే ఆ ఇద్దరు కలిసి ఆట ఆడుకున్నాయి ఉంటాయి కదా, టైం పాస్ గా మనం ఇప్పుడు ఎలా ఆడుకుంటున్నామో వాళ్ళు కూడా అప్పుడు అలా ఆడుకున్న ఆటలు కానీ, తర్వాత వాళ్ళు భోజనం చేస్తారు కదా, అక్కడ భోజనం ఏం దొరుకుతాయి అప్పుడు ఇప్ప పూలు అవి ఉండేవి కదా. ఆ ఇప్ప పూలు అంటే అది కూడా వాళ్ళు ఎక్కడైతే భోజనం చేశారో ఇద్దరు కలిసి ఆ ప్లేట్ అంటే రాతి పళ్ళెం అనమాట, అది కూడా ఉందన్నమాట. అవన్నీ వివరిస్తూ అయితే గైడ్స్ అయితే చెప్పారు. కానీ ఫోను ఫోన్ అయితే అలౌ చేయలేదన్నమాట. అందుకే నేను అంతగా వివరించి అంటే చూపించలేకపోయాను. ఆ తర్వాత ఇప్పుడు ఆడవాళ్ళు ఎవరైనా కూడా పుట్టింటికి వెళ్ళి మళ్ళీ వచ్చేటప్పుడు పసుపు కుంకుమ తీసుకొచ్చు తీసుకొచ్చుకుంటారు కదా, అలానే సీతమ్మ కూడా ఆ పసుపు కుంకుమ ఎలా అంటే అక్కడ ఏం దొరకదు కదా అడవిలో, రా రాయి ఉంటది కదా, పసుపు రాయి కుంకుమ రాయి, అంటే ఎర్ర కలరు పసుపు కలరు రాతినే ఆ పసుపు కుంకుమగా తీసుకెళ్ళిందంట. అక్కడ ఆ పసుపు అంటే ఆ రాళ్ళు ఉంటాయి కదా పసుపు ఉన్న కుంకుమ, అవి కూడా వాటి గురించి కూడా చెప్పారు. అలాగే వాటిని కూడా తీసుకెళ్ళొచ్చు కొనుక్కొని అని చెప్పారు. మే నేను కూడా తెచ్చుకున్నాను, నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తాను. అది మంచిదంట మనం పెట్టుకున్నా కూడా. అవన్నీ వివరించారనమాట. అలాగే ఇంకొకటి రాముడు ఆ రామ అదే ఏమంటారు శూర్పణఖని ఆ వధిస్తారు కదా, అక్కడ ప్లేస్ లో కూడా మనం ఏదైతే ఆ సీతమ్మ లాంటి కష్టాలు రాకుండా ఉండాలి అని చెప్పేసి మూడు రాళ్ళు అయితే వేయాలంట. అది కూడా ఉందన్నమాట ఆ ప్లేస్ కూడా. నేను అక్కడ కూడా వెళ్ళి రాళ్ళు అయితే వేసుకున్నాను. అంటే వెనుకకి విసిరాలన్నమాట, మనకి సీతమ్మ లాంటి కష్టాలు మనకు రాకూడదు అని చెప్పేసి ఆ ప్లేస్ కూడా అవన్నీ కూడా వివరించారనమాట. ఇవన్నీ ఇక్కడ ఉన్నాయి. తర్వాత మళ్ళీ ఈ ప్లేస్ నుండి మేము మళ్ళీ పర్ణశాలకు వెళ్ళాలన్నమాట. ఇప్పుడైతే ఇది సీతమ్మ స్నానం చేసిన వాగు అనమాట. ఇది త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఎప్పుడు కూడా ఇలా నీళ్లు పారుతూనే ఉంటాయంట దీంట్లో. అంత ఫేమస్ అయిపోయింది అనమాట. ఇంకా వాళ్ళు అక్కడ ఆడుకున్న ఆటలు కానీ అన్ని ప్రతి ఒక్కటి కానీ అన్ని కూడా ఉన్నాయి అనమాట. మీకు చూపిస్తాను. ఆ ఎవరు శ్రీరాముడు కూర్చున్న సింహాసనం ఉంటది కదా, చైర్, ఇక అదే అనమాట. అక్కడ మీకు పూలదండలు అవి పెట్టున్నాయి కదా, చూసారు కదా, అక్కడ మీకు చూపిస్తాను. ఇదంతా కూడా ఇదిగోండి, ఈ పక్కన ఉంది సింహాసనం, ఒక కుర్చీ టైప్ లో హైట్ గా ఉందన్నమాట. శ్రీరామ్ కూడా చాలా హైట్ గా ఉంటారు కదా, అలా ఇది కూడా చాలా హైట్ గా ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది దండలు వేసి ముప్పుల దండలు అవే అన్నమాట. అది సింహాసనం అనమాట. దానిపైన కూర్చొని ఆ సీతమ్మకు కాపలుగా ఉండేవారంట.
ఇప్పుడు ఈ నీళ్ళు కూడా పైన చల్లకుండా మంచిదని చెప్పేసి అందరం చల్లుకుంటూ ఉన్నాను ఉన్నామన్నమాట. ఇదిగోండి మళ్ళీ తర్వాత సీతమ్మ కూడా ఇక్కడ కూర్చొని ఉన్నట్టు ఒక విగ్రహం అయితే ఉంది. ఇక్కడ కూడా బాగుంది. దీని గురించి కూడా ఏదో చెప్పారు, నేను మర్చిపోయాను. అండ్ తర్వాత ఇక్కడ నుండి చెప్పాను కదా, మేము ఇక్కడ నుండి అయితే ఇప్పుడు బయలుదేరుతున్నాము. ఏడికి అంటే చెప్పాను కదా, సీతమ్మకు వచ్చిన కష్టాలు మనకు రాకూడదు అని చెప్పేసి మొక్కుకొని రాళ్ళు అయితే విసురుకోవాలి అని చెప్పేసి ఇప్పుడు ఆ ప్లేస్కి అయితే వెళ్తున్నాము. ఇంకా అక్కడ చిన్న షాపింగ్ మధ్యలో ఉంది, అది ఒక గుట్ట అనమాట, దాన్ని ఏమో అంటారు గుట్టని. అలా అక్కడైతే అక్కడికైతే వెళ్తున్నాము. ఇప్పుడు ఇక్కడ షాపింగ్స్ ఉన్నాయి కదా, అక్కడ నుండి లోపలికి అటు వెళ్ళాలి, పక్కనే అనమాట. ఆ నేనైతే అలా నేను కూడా కోరుకొని మూడు రాళ్ళు అయితే వేసాను. అయితే ఎడమ చేత్తోనే వెనకకి వేయాలన్నమాట. నేను వేస్తాను, మీరు చూడండి వీడియోలో. ఇవన్నీ కూడా చూడండి, బ్యాంగిల్స్ కానీ ప్రతి ఒక్కటి. ఇంకా మనం జాతరలకు ఎక్కడికి వెళ్ళినా కూడా, ఉత్సవాల దగ్గరికి వెళ్ళినా ఇవన్నీ ఉంటాయి కదా. అలా మనకి ఇష్టమైన షాపింగ్ కూడా ఇక్కడ చేసేసుకోవచ్చు. చాలా వరకు ఫుడ్ కానీ, కూల్ డ్రింక్స్ కానీ, టిఫిన్స్, ఇంకా ఇలాంటి వస్తువులు చాలా ఉంటాయి అన్నమాట. ఎక్కడికి వెళ్ళినా ప్రతి ఒక్కటి ఉంటాయి. ఇంక ఇవన్నీ పక్కన పెడితే మనం ముఖ్యంగా టెంపుల్ అంటే మనం టెంపుల్ విజిట్ చేయడం కోసం వచ్చాం కాబట్టి మేము మేమైతే వీటికంటే ఎక్కువగా ఇంపార్టెన్స్ వాటికే టైం కేటాయించామన్నమాట. టైం వేస్ట్ అస్సలు చేయలేదు, ఇది కొనడం అది కొనడం అనేది. ఎందుకంటే ఇవన్నీ ఎక్కడైనా దొరుకుతాయండి. మనం వీటి కోసం వచ్చిన టైం వేస్ట్ చేయకుండా అన్నీ తెలుసుకోవాలి, అన్నీ చూడాలి అని ఒకటే ఫీలింగ్ అనమాట నాకైతే. ఇంకా అలా మొత్తానికైతే ఇదిగోండి ఇప్పుడు ఇక్కడికైతే వచ్చాము. చూసారు కదా రాళ్ళ గుట్ట ఎట్లా ఉందో. దీన్ని ఏదో గుట్ట అన్నారండి, మర్చిపోయాను నేను కొన్ని కొన్ని, అది నాకు తెలియని విషయాలు కూడా తెలుసుకొని చెప్పాలి అనుకున్నాను కానీ కుదరలేదు. ఇక్కడైతే ఇదిగోండి ఇలా మనము ఏదైనా మనసులో అంటే అలాంటి కష్టాలు మనకి రావద్దు అని చెప్పేసి కోరుకొని ఎడమ చేత్తోనే ఇలా బ్యాక్ సైడ్ ఇవన్నీ కూడా కొంతమంది అసలు వీడియో షూట్ చేయొద్దు అని అన్నారు, కానీ నేనైతే కొన్ని కొన్ని వీడియో షూట్ చేసుకున్నాను ఆల్మోస్ట్. ఇదిగోండి మేము కూడా రాళ్ళు అయితే వేయడానికి ఇంకా మా అన్నయ్య వాళ్ళు కూడా వేస్తున్నారు, నేను కూడా వెయ్యాలి అనుకుంటున్నాను. ఇంకా మా వారిని వేయమంటే నువ్వు వేయలే అన్నారు, ఇంకా అందుకని నేను ఒక్కదాన్నే వేస్తున్నాను. ఎందుకంటే కొన్ని కొన్ని నమ్మకాలు ఏమో తెలియదు కదండి, ఒకవేళ నిజమవుతాయేమో మనం ఎందుకు అని ఆ ఫీలింగ్ అనమాట. కానీ ఏదైనా నమ్మకంతో చేస్తే సక్సెస్ అనేది ఖచ్చితంగా వస్తుంది. అంటే నమ్మకం ఉండాలి ప్రతి దాంట్లో, మనకి నమ్మకం ఉంటేనే అది సాధ్యమవుతుంది. నమ్మకం లేకుండా ఏ పని చేయకూడదు. నేను కొంతవరకు నమ్ముతాను కాబట్టి ఈ పని అయితే చేస్తున్నాను అనమాట. మీరేమనుకుంటారేమో నాకు తెలియదు, కానీ నేనైతే ఇదిగోండి ఎడమ చేత్తోనైతే మూడు రాళ్ళు ఈ గుంటలో నుండి ఏరుకొని ఇలా మనసులో ఒకటి కోరుకొని ఇంకా వెనుకకైతే వేసేసేయాలి. మొత్తానికైతే వేసేసాను. ఇక్కడ నుండి ఇప్పుడు మేము ఇప్పుడు టైం వచ్చేసి అయితే ఎంత అవుతుంది తెలుసా, త్రీ థర్టీ అట్లా అవుతుంది. మేము ఆల్మోస్ట్ భద్రాచలం నుండి మళ్ళీ ఆటోకి అయితే బయలుదేరామన్నమాట. ఆటోకి ఈచ్ వన్ మెంబర్కి వన్ ఫిఫ్టీ రూపీస్ పర్ణశాలకి ప్లస్ సీతమ్మ వాగు దగ్గరికి తీసుకెళ్ళడానికి. ఫస్ట్ అయితే సీతమ్మ వాగు దగ్గరికి, అక్కడ అరుణాచలం టెంపుల్ చూపించారు కదా, అక్కడికి వెళ్ళినా కూడా సేమ్ అనమాట. దారిలో ఉంటది కాబట్టి అది చూపించేసి తర్వాత సీతమ్మ వాగు దగ్గరికి వచ్చేసాము. సీతమ్మ వాగు దగ్గర ఇప్పటిదాకా చూసారు కదా, ఇంకక్కడ నుండి ఇదిగోండి పర్ణశాలకు అయితే వచ్చేసాము. పర్ణశాలకు వెళ్లే ముందు ఇదంతా కూడా షాపింగ్స్ అనమాట. ఇదిగోండి ఇది లోపలికి ఎంట్రన్స్ సీతమ్మ సారీ పర్ణశాల, ఇది ఎంట్రన్స్ గేట్ అనమాట. ఇదిగోండి టెంపుల్. ఇంకా మేమైతే విజిట్ చేసి బయటకు వచ్చాము. మళ్ళీ ఇక్కడ కూడా ఫోన్స్ అయితే లోపలికి అలవ్ లేదు. ఆ ఎంట్రీలోనే ఫోన్స్ అయితే ఇచ్చేసేయాలి. ఫోన్ తీసుకెళ్ళినా కూడా ఊరుకోరనమాట. ఆ వీలైతే కొన్ని కొన్ని క్లిప్స్ అనేది మీకు ఫొటోస్ అయితే పెడతాను, అక్కడ ఎలా ఉంది ఏంటి అనేది.
ఇంక ఇక్కడ చూసారు కదా, ఇదే అనమాట. చిన్న చిన్న క్లిప్స్ అయితే యాడ్ చేశాను. ఆ ఇక్కడ ఇదిగోండి ఇది పర్ణశాల. తర్వాత రావణాసురుడు తీసుకెళ్లేటప్పుడు ఎలా పడిపోయారో సీత, అది కూడా ఇక్కడ అంతా కూడా చూడండి. మాయా లేడీ కూడా పక్కన ఉంటది. అది అంతా వీడియో షూట్ చేయలేదు, చిన్న చిన్న క్లిప్స్ మాత్రం యాడ్ చేశాను. ఇంకా మొత్తానికైతే మేమైతే ఇదిగోండి ఇంకా రూమ్ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. టైం అయితే సెవెన్ థర్టీ అట్లా అవుతుంది. మేమైతే మళ్ళీ రూమ్ దగ్గరికి షిఫ్ట్ అయిపోయాము. చాలా టైం అయితే పట్టేసింది. ఇంకా చెప్పాను కదా అక్కడ వీడియో ఎక్కువ షూట్ చేయలేదని చెప్పేసి. ఇదిగోండి పైకి ఎక్కిన తర్వాత అక్కడ బయట అనమాట, టెంపుల్ ముందు, భద్రాచలం టెంపుల్ ముందు అనమాట. మెయిన్ మెయిన్ మనం టెంపుల్స్ విజిట్ చేసే దగ్గర ఫోన్స్ అయితే అలవ్ లేవండి. అదొకటే నాకు చాలా బాధ అనిపించింది. ఇంత ఇక్కడ వరకు వచ్చి కూడా అవన్నీ షూట్ చేసుకోలేకపోయామని చెప్పేసి. ఇదిగోండి శ్రీ అన్న నైట్ కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత మళ్ళీ బయటకు వచ్చామన్నమాట. ఇంతకుముందు మీరు బోర్డు చూసారు కదా, విఘ్నేశ్వర స్వామి టెంపుల్ అని, ఇక్కడ పక్కనే అనమాట. భద్రాచలం టెంపుల్ పక్కనే ఇంకొక టెంపుల్ ఉంది. అక్కడికైతే మళ్ళీ వచ్చామన్నమాట. ఒకసారి అక్కడికి కూడా వెళ్దాము అని చెప్పేసి ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా అట్లనే ఇక్కడ టెంపుల్ విజిట్ చేసుకొని ఇంకా భోజనం అది చేసేసి వద్దామని చెప్పేసి ఇదిగోండి ఇక్కడే అనమాట. ఇక్కడ ఎంట్రన్స్ లోనే మనకి కింద మెట్లు పైకి ఎక్కితే ఇక్కడ ఈ విగ్రహాలు అయితే కనిపిస్తాయి అనమాట. చూడండి అక్కడ నుండి ఇక్కడికి ఎంట్రన్స్ భద్రాచలం టెంపుల్ అది. అక్కడ నుండి ఇలా పైకి వచ్చి ఇక్కడైతే ఎదురుగా కనిపిస్తాయి అనమాట. ఇంకా లోపలికి టెంపుల్ ఉంది, ఇంకా లోపలికి కూడా వెళ్తాము. వెళ్ళేసి అక్కడ కూడా దర్శనం చేసేసుకొని ఇదిగోండి ఇక్కడ టెంపుల్ అనమాట లోపల. ఇక్కడ కూడా దర్శనం చేసేసుకొని కాసేపు అయితే కూర్చున్నాం అనమాట. ఇదిగోండి ఇక్కడ కూర్చొని మళ్ళీ బయటకైతే వెళ్ళిపోతాము. ఇంక ఇక్కడ నుండి మళ్ళీ బయటకు వచ్చేసాము చూడండి. ఆ ఇంకొక టెంపుల్ అనమాట ఇది. ఇంకొక టెంపుల్ దగ్గరికి కూడా వచ్చేసాము. ఇది ఏదో టెంపుల్. ఆ మొత్తానికైతే అలా రెండు మూడు టెంపుల్స్ అయితే మళ్ళీ పక్క పక్కనే తిరిగి వచ్చేసి ఇదిగోండి భోజనం అయితే చేస్తున్నాం అందరము. ఇంకా అన్నం అయితే తినేస్తున్నాం అనమాట. ప్లేట్ వచ్చేసి మనకి హండ్రెడ్ రూపీస్ మీల్స్. ఇంకా తినేసి వచ్చిన తర్వాత చిన్న చిన్న షాపింగ్ అది చేసేసుకొని మొత్తానికైతే రూమ్కి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. ఈ రోజు ఇలా జరిగిపోయింది అనమాట. అంటే ఫ్రైడే రోజు మేము థర్స్డే రోజు వెళ్ళిపోతే ఎర్లీ మార్నింగ్ చేరాము. తర్వాత ఇది ఫ్రైడే అంతా గడిచిపోయింది కదా. సాటర్డే వ్లాగ్ అనేది నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఓకేనా, బాయ్ మరి.